గణేషన్మహ గాయత్రిదేవి నమ మహా సరస్వతి నమ మాతాపితృర్మహ ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశైలందరికీ కూడా నమస్కారం ఒకటో తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు నుండి ఏడో తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా ఈ వారం ద్వాదశ రాశుల వరకు కూడా ఎలా ఉండబోతుందో చూద్దాం అయితే ఈ వారంలో వచ్చేటటువంటి పర్వదినాలు ఏమిటయ్యా కనుక ఫిబ్రవరి ఒకటో తారీఖున మాఘ పౌర్ణిమ అయ్యింది అంతేకాదు పుష్యమీ నక్షత్రంతో కూడుకున్నటువంటి ఆదివారం వచ్చింది దీన్ని పుష్యార్క యోగం అంటారు ఈ సందర్భంగా ఇంట్లో కనుక ఎవరైతే సూర్యనారాయణ స్వామివారు పూజ చేసుకుంటారో వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా విశేషమైనటువంటి సూర్యనారాయణ అనుగ్రహం కలిగి ఎటువంటి కోరికైన నెరవేరుతుంది ముఖ్యంగా ఆరోగ్యం కలుగుతుంది దీర్ఘకాలిక రోగాలు తగ్గుతాయి లేని వాళ్ళకి రాకుండా ఉంటాయి చాలా విశేషం అపమృత్యు దోషాలు కూడా తొలుగుతాయి చాలా విశేషం కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క ఇంట్లో సూర్యనారాయణ స్వామివారు పూజ చేసుకోండి లేదా సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవడం కూడా చాలా విశేషం కారణం ఏంటి పౌర్ణమి కాబట్టి అయితే సూర్యనారాయణ స్వామివారి పూజ చేసుకోవాలా సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవాలన్నా కూడా మీకు బ్రాహ్మణ దొరకకపోయినా పూజలా చేసుకోవాలో తెలియకపోయినా ఇతర దేశాల్లో ఉన్నా కూడా ఇబ్బంది పడకుండా ఈ సత్యనారాయణ స్వామి వ్రతం కానీ సూర్యనారాయణ స్వామి వారి పూజ కానీ వాటికి సంబంధించినటువంటి పూజా విధానాలు వీడియోలుగా తయారు చేసి వాటికి సంబంధించిన వీడియో లింకులు కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది ఆ లింకు మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీకు వాటికి సంబంధించినటువంటి వీడియోలు వస్తాయి వీడియోని ఎదురున్న పెట్టుకుని మీ ఇంట్లో మీ చేత్తో మీరే సూర్యనారాయణ స్వామి వారికి కానీ సత్యనారాయణ స్వామి వారి కానీ పూజ కానీ వ్రతం కానీ చేసుకోవాలి వచ్చు దానివల్ల మీకు చాలా విశేషము గ్రహ దోషాన్ని తొలుగుతాయి ఎటువంటి కోరికైనా నెరవేరుతుంది కాబట్టి ఖచ్చితంగా ఆచరించండి ఇక రెండో విషయం ఫిబ్రవరి ఐదో తారీఖున గురువారం రోజున సంకటహార చతుర్థి వచ్చింది ఖచ్చితంగా ప్రతి ఇంట్లోనూ కూడా ఈ మధ్యకాలంలో ఈ వ్రతం చేయడం వల్ల చాలా రకాల సత్ఫలితాలు పొందారు ఎటువంటి కోరికైనా నెరవేరుతుంది ఎటువంటి సమస్య అయినా పోతుంది అంత విశేషం ఈ సంకటహరి చతుర్థి వ్రతం అయితే ఈ వ్రతం చేసుకోవడానికి సంబంధించినటువంటి పూజా విధానం కూడా మీకు వీడియోగా తయారు చేసి కింద లింక్ డిస్క్రిప్షన్లో ఉంది కాబట్టి సగ్గా ఆ వ్రతాన్ని కూడా మీరు వీడియోని ఎదుర్కొంటే పెట్టుకుని చూస్తూ భక్తి శ్రద్ధతో ఆచరించండి దీనివల్ల చాలా విశేషము అని తెలియజేస్తూ ఇక ద్వాదశ రాశుల వారికి కూడా ఈ వారం ఎలా ఉండబోతుందో చూద్దాం మేనరాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ వారం గోచార గ్రహకంతో చూసుకున్నట్లయితే కనుక కాస్త అనుకూలమైనటువంటి ఫలితాలే ఉన్నాయి ఏదేమైనా కూడా ఈ వారంలో కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి సమస్యలు కానీ లేదా వాళ్ళతో ఏదైనా సరే రిలేషన్ పరమైనటువంటి ఇబ్బందులు కానీ తలెత్తినట్లయితే కుటుంబ సభ్యులతో చక్కగా మాట్లాడుకుని చర్చించుకోవడము ఏదైనా గొడవలు ఉంటే కనుక పరిష్కారాలు చేసుకోవడము చేసుకోగలుగుతారు అలాగే కుటుంబ సభ్యులకు సపోర్ట్ మీకు బాగా లభిస్తుంది చేసే పని ఎందు అన్నింటిలోనూ కూడా అలాగే కుటుంబంతో కలిపి శుభకార్యాల్లో పాల్గొనడం కానీ అన్ని రంగాల వ్యవహారాల్లోనూ కూడా శుభకార్యాలు జరగడం కానీ జరిగే అవకాశాలు కనపడుతున్నాయి ఇంకా విద్యార్థిని విద్యార్థులు కూడా మీరు అనుకున్న టార్గెట్లు రీచ్ అవ్వగలుగుతారు అలాగే కొత్తగా వినూతన రీతిలో ఆలోచించగలుగుతారు మంచి సబ్జెక్టుని మంచి కోర్సులు ఎంచుకునే ప్రయత్నం చేస్తారు అలాగే కెరీర్కి సంబంధించినటువంటి గ్రోత్ పరంగా కూడా మంచి అవకాశాలు అయితే రాబోతున్నాయి మీరు విపరీతమైనటువంటి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అంటే ఆత్మవిశ్వాసం బ్రహ్మాండంగా పెరుగుతుంది అని చెప్పచ్చు అలాగే పిల్లలకి సంబంధించినటువంటి కెరీర్కి పిల్లల అభివృద్ధికి బాగా ప్రోత్సాహం అందిస్తారు వాళ్ళ కోసం డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేయడానికి కూడా బాగా కలిసి వస్తాయి అలాగే జీవిత భాగస్వామితో ఉండేటటువంటి సమస్యలు కానీ గొడవలు కానీ తగాదాలు కానీ చాలా శాతం పరిష్కారం అవ్వడమే కాదు అన్యోన్యత బాగా పెరుగుతుంది అలాగే సాంకేతిక పరిజ్ఞానం పట్ల విద్యార్థి విద్యార్థులకి అవగాహనతో పాటుగా అవకాశాలు కూడా బ్రహ్మాండంగా మీకు వస్తాయి ఇక ఉద్యోగని ఉద్యోగస్తులందరూ కూడా పదవీ అధికార యోగ్యతలు పదోన్నతులు ఇంక్రిమెంట్లు ప్రమోషన్లు కనపడుతున్నాయి అలాగే సంతానానికి సంబంధించినటువంటి విషయంలో వివాహం కోసం కానీ ఉద్యోగాల కోసం కానీ వాళ్ళకి ఏదైనా మార్పులు చేర్పుల కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి ఆస్తులు సంక్రమింప చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి అలాగే మీరు అనుకున్నటువంటి ఏ కార్యక్రమం అయినా సరే దిగ్విజయంగా పూర్తవుతుంది ఈ వారం కోర్టు వ్యవహారాలు కానీ పోలీస్ కేసుల నుంచి కానీ లేదా పెద్ద పెద్ద సమస్యల నుంచి కానీ బయటపడడానికి మంచి వ్యక్తుల యొక్క సహకారం మీకు లభిస్తుంది అయితే ఖర్చుల విషయంలో కూడా ఎక్కడ ఎప్పుడు ఎలా ఎలా ఖర్చు చేయాలనే విషయం మాత్రం ఆచితూచు వ్యవహరించగలుగుతారు ఒకే రకమైన వ్యాపారం కాకుండా అనేక రకాల వ్యాపారాలు చేయడం వల్ల కూడా మీకు అద్భుతమైనటువంటి వ్యవస్థ కనపడుతోంది డబ్బుల విషయంలో కూడా దాచుకోకుండా అవసరానికి ముఖ్యమైనటువంటి పనుల కోసం ఖర్చు పెట్టడం వల్ల మీకు డబ్బు విషయంలో కూడా వ్యవహారాలు బాగా అనుకూలంగా సాగుతాయి అయితే అనారోగ్య సమస్యలు దీర్ఘకాలిక రోగాలు కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది కాబట్టి అలాంటి వారు ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవడం మంచిది అయితే చిన్న చిన్న కోరికలు కానీ ప్రేమ కలాపాలు కానీ శారీరక భోగాలు కానీ కలయికలు కానీ మీకు బాగా కలిసి వస్తాయి ఎన్ఆర్ఐలు అంటే ఇతర దేశాల్లో ఉండే భారతీయులందరూ కూడా మీరు తీసుకునే కొత్త కొత్త నిర్ణయాలు కానీ లేదా అక్కడుండే వాతావరణం కానీ బాగా అనుకూలిస్తుంది సమస్యలు పరిష్కారం అవుతాయి మంచి అవకాశాలు మీకు వస్తాయి అలాగే మీ జీవితాన్ని మార్చేటటువంటి నిర్ణయాలు తీసుకునే అవకాశం ఈ వారం బాగా కనపడుతుంది వ్యాపారస్తులు కూడా వ్యాపారపరంగా రుణాలు చేయడానికి రుణాలు తీర్చడానికి కొత్త నిర్ణయాలు తీసుకోవడానికి కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి కూడా అనుకూలమైన సమయంగా ఈ వారం కనపడుతోంది ఇంకా రియల్ ఎస్టేట్ పరంగా కానీ బంగారం పరంగా కానీ వెండి వస్తువుల్లో కానీ స్థిరాస్తులు చరాస్తుల్లో పెట్టేటటువంటి పెట్టుబడులు కానీ మీకు లాభదాయకంగా కనపడుతున్నాయి కాబట్టి క్రయ విక్రయాలు ఈ వారంలో చక్కగా జరపచ్చు ఇక సంతానం విషయంలో కూడా శుభ సమాచారం కనబడుతుంది పిల్లలకు సంబంధించినటువంటి వ్యవహార విషయాల్లో మీరు అద్భుతమైనటువంటి విజయాన్ని సాధించగలుగుతారు అలాగే ప్రేమికుల మధ్య కూడా సంబంధ బాంధవ్యాలు మెరుగవుతాయి ప్రేమ అనుకూలతలు పెరుగుతాయి అనుమాన తగ్గుతాయి విడిపోయినటువంటి ప్రేమికులు కలుస్తారు భార్యాభర్తల మధ్య కూడా చక్కని సంబంధ బాంధవ్యాలు ఏర్పడంతో పాటుగా కలయికలు కనబడుతున్నాయి అలాగే వాహనాల విషయంలో కానీ లేదా వాహనాలు రిపేర్ చేయించుకునే విషయం గృహంలో ఉండే ఎలక్ట్రానిక్ వస్తువులు గాడ్జెట్స్ గృహోపకరణ వస్తువులు రిపేర్ చేయించుకోవడం లాంటి విషయాల్లో ముందడుగు వేస్తారని చెప్పొచ్చు ఆకస్మిక ప్రయాణాలు చక్కగా లాభిస్తాయి వ్యవసాయం చేసేవారు కూడా వ్యవసాయ పరంగా మంచి తెలివితేటలు ఆర్గానిక్ పరమైన వ్యవసాయం పట్ల మక్కువ పెరుగుతుంది కొత్త నిర్ణయాలు తీసుకోగలుగుతారు లాభాలు పొందగలుగుతారు మిమ్మల్ని మీరు గొప్ప వ్యక్తిగాను ఉన్నతమైనటువంటి స్థాయి వ్యక్తిగా మార్చుకునే ప్రయత్నంలో ఈ వారం సక్సెస్ అవుతారు వివాహ ప్రయత్నాలు శుభకార్యాలు బాగా కలిసి వస్తాయి ఆగిపోయిన వివాహాలు ఎదురుకు వెళతాయి మంచి సంబంధాలు కుదిరే అవకాశాలు ఉన్నాయి విదేశీ ప్రయత్నాలు కూడా కలిసి వస్తున్నాయి కాబట్టి వేసాల కోసం ప్రయత్నం చేయొచ్చు నిరుద్యోగులకి చక్కని ఉద్యోగ అవకాశాలు కనపడుతున్నాయి క్రయ విక్రయాలు జరిపే ప్రతి ఒక్కరికి ఎక్కువ లాభాలే కనపడుతున్నాయి విద్యార్థిని విద్యార్థులు కూడా విదేశాలు చదువుకోవాలన్న తపన లేదా పార్ట్ టైం జాబులు చేయాలన్న తపన అలాగే కొత్త కొత్త కంప్యూటర్ కోర్సుల పట్ల ఆసక్తి తెలివితేటలు బాగా పెరుగుతాయి ఉద్యోగని ఉద్యోగస్తులకి అనుకూలమైనటువంటి వాతావరణం కనపడుతుంది మార్పులు కనపడుతున్నాయి స్త్రీలకి శారీరక అందం అందం పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది ఉద్యోగ అవకాశాలు బ్రహ్మాండంగా కనపడుతున్నాయి మీ మీ అంతటి మీరే ఏదైనా కొత్తగా ఏదైనా సాధించడానికి ప్రయత్నం చేయగలుగుతారు వ్యాపారస్తులకి క్రయక్రయాల్లో చక్కని లాభాలు కనపడుతున్నాయి అన్ని రంగాల వ్యాపారస్తులకి కూడా కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి ఏది ఏమైనా కూడా ఒక్కసారి మీ పర్సనల్ జాతకం కూడా ఎలా ఉందో ఒక్కసారి చూపించుకుని ఏదైనా దోషాలు ఉంటే కనుక వాటికి పరిహారాలు చేయించుకుని ముందడుగు వేసినట్లయితే మీకు రాబోయే రోజులు ఇంకా శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్న లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాడికి పరిహారాలు అంటే ఈ రకంగా మా పేటలో ఉండేటటువంటి బ్రాహ్మలు ఋత్వికుల ద్వారా ఈ రకంగా జపాలు అని ఈ రకంగా మండప ఆరాధనలు ఈ రకంగా అభిషేకాలు ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీరు ఎవరికైనా సరే సమస్యలు ఉన్నట్లయితే కనుక మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మీ ఈ రకంగా రాసి ఇలా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ జాతకం పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం ఇందులో మీ పూర్తి జాతకం అంతా కూడా రాసి ఉంటుంది చక్కగా చదువుకోవచ్చు ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము ఆర్థిక ఇబ్బందులు రుణబాధలు వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రము అని ఉంటుంది అలాగే నరదృష్టి వల్ల కానీ నరఘోషం వల్ల కానీ ఇంట్లో కానీ వ్యాపార సంస్థల్లో కానీ ఇబ్బందులు పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది అలాగే ఇంట్లో నిద్ర పట్టకపోవడము పీడకళలు రావడము మనశ్శాంతి లేకపోవడము కుటుంబ కలహాలు లేకపోతే శత్రువులు పెరిగిపోవడము కోర్టు వివాదాలు పోలీస్ కేసులు ఇరుక్కుపోవడము లేకపోతే కనుక శత్రువులు బాగా పెరగడము లేకపోతే ఎవరో ప్రయోగం చేసేసారని అనుమానాలు రావడము లేకపోతే పిచ్చి పిచ్చిగా బిహేవ్ ఉండడము లేకపోతే ఏదో భూతప్రాద పిశాచాది గారుడు ఇలాంటి వాటి వల్ల భయాలు ఇబ్బందులు ఉంటాయి కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది కాబట్టి ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా కూడా మీ గోత్రాలు పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీ గోత్రనామాలతోటి ఈ యంత్రాలకి పూజలు జపాలు హోమాలు నిర్వర్తింపచేసి మీకు కావలసినటువంటి యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కానీ మీరు ఎవరికైనా సరే ఈ యంత్రంలో ఏ యంత్రం కావాలని కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అలాగే వీటికి సంబంధించినటువంటి ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే కనుక మాకు ఫోన్ చేసినా మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా కూడా మీకు సమాధానాన్ని తెలియజేస్తామో అని తెలియజేస్తూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి అందరికీ షేర్ చేయండి ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్సు గోబ్రాహ్మణే్య శుభమస్తు నిత్యం లోకా లోకాసమస్తూనోవన్ స్వస్తే